రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి ఏడవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఈ వారం ఒక మాటలో మార్కెట్ విషయానికి వస్తే పర్లేదు ఫ్రెండ్స్, మరి బాగానే కనిపిస్తుంది. చూద్దాం ప్రతి వారంలోనే ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. రెండు కూడా కనిపిస్తున్నాయి కదా, ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడి ఇవి?
మావేనా నాలుగు బండ్లు ఉన్నాయి.
ఏనా పొల్లు ఉన్నాయనా? రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ నైంటీ ఫైవ్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి తొంభై ఐదు వేలుగా కాడిపైన రేట్ చెప్తున్నారు.
తొంభై ఐదు చెప్పిన.
బాబోతున్నాయా గెలలో సేద్యానికి?
గెలం బాగున్నాయి, గ్యారెంటీ గ్యారెంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకల్లోన.
చిలకల్దన్ వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై ఎనిమిది తొంభై ఒకటి.
తొంభై మూడు తొంభై రెండు ముప్పై ఎనిమిది తొంభై ఒకటి లాస్ట్ డెబ్బై తొమ్మిది. రైట్, రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ముందుకెళ్దాం. సేదపు కూరలు ఎర్రబట్ట సేద పెద్దలు కనిపి ఏం చెప్పినారు రేటు?
లక్ష ఇరవై ముప్పై వేలు చెప్పాను.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నా. ఎక్కడి నుంచి వచ్చారు?
జగ్గాపురం.
జగ్గాపురం. చెప్పండి మీది. అవునులే, గెలలైతే బాబోతున్నాయి. ఏం చెప్తున్నారు కడి రేటు ఇవి?
ఒకటి ఇరవై చెప్పానా?
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు.
భరోసా బాగా.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడిగల.
కడివిల వాసెస్లో, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి మీది. Nine zero five two four zero three last nine zero five. Right, ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఈ కోడెలు ఆరు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు ఇవి? One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ప్రస్తుతం రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. ఒంగోలు కాటు, ఒంగోలు కాటుతో పాటు ప్రస్తుతానికి సీమ పేరు. ఇవేం చెప్పినారు? వన్ లాక్ ఎయిటీ థౌసండ్, లక్ష పద్దెనిమిది వేలు చెప్తున్నారు. పళ్ళు కలిపినాయా?
పళ్ళు కలుస్తాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీదుపురం. ఎనభై తొమ్మిది.
ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై ఎనిమిది నలభై ఏడు లాస్ట్ తొంభై అట. ఈ సీమ కాడి కానీ ఈ తూర్పునాటి ఒంగోలు కాటు కానీ ఈ రెండు జాతులు ఏ జాతి వెనక భాగాలు కదా.
గేట్ కండ్లు పెట్టిర్రా అప్పుడు కనిపిస్తుంది మనకు. అరపూల వరుస ఉందట. రేట్గా నేను చెప్పారు ఇక్కడ సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలు చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది? గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు? Right. Eight one two one seven four zero four last ten అట. మసీద్పురం వాసేసులు, సేమ్ లొకేషన్, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ విధంగా ఉన్నాయి. ఏమన్నా పళ్ళు ఉన్నాయి కాడే? పళ్ళు ఉన్నాయనా?
ఆరు ఆరు బళ్ళు.
ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పారు?
రెండు ఆరు బల్లే. ఒకటి పది చెప్పాను.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. మరి మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
భరోసా రెండు పక్కలు ఇస్తాను. సంత నాగలాపురం.
నెంబర్ చెప్పండి మీది.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు లాస్ట్ ఎనభై నాలుగు.
ఎనభై నాలుగు.
రైట్. ఎర్రకాడి మంచి సైజులో ఉన్నాయి. ప్రస్తుతానికి సేల్ అయిపోయినట్టుండి, అమ్ముడు పోయినాయి, కట్టేసి వెళ్ళారు. ప్రస్తుతానికి రైతు సోదరులు కానీ అమ్మిన వాళ్ళు కానీ ఇక్కడ అందుబాటులో అయితే ఎవరు లేరు. ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి సరేనా, పోయినాయి ఇవి? కానీ కానీ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి మనకి అమ్మిన రైతు సోదరులు అయితే అందుబాటులో ఉన్నారు. ప్రస్తుతానికి మీ పేరునా?
రమేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ముగులదొడ్డి.
మూగలతోటి నుంచి వచ్చారా? ఇచ్చేసిరా కాడి?
ఇచ్చేసి లక్ష మూడు వేలు.
ఎంతకి ఇచ్చేసిరనా? అక్షరాల వన్ లాక్ త్రీ థౌజండ్, లక్ష మూడు వేలకు అమ్మినారట. భరోసా బాగున్నాయా? ఒక మాటలో మీరు తోలు చూసింటారు కదా. దా దాదాపు ఎన్ని సంవత్సరాలు అయింది మీ దగ్గర ఈ కాడి ఉండబట్టి?
బాగుంది. మా దగ్గర సంవత్సరం ఉన్నాయి.
అవునా? మరి ఏమైనా తీసుకుంటారా?
లేదు,
ఇంక లేదంటారా? తర్వాత చూస్తామంటారు.
తర్వాత.
ఈ వారం రేట్లు కానీ ధరలు కానీ ఎట్లున్నాయంటారు?
పర్లేదు, కొంచెం మేలు అనుకుంటా.
రైజ్ అయినా అంటారా రేట్లు? ఏదో సోము ఏమైనా కలిసిందంటారా?
రైజ్ రైజ్ ఎత్తేం లేదు,
ఎద్దైతే పెద్ద కలిసిలేదు. రేట్ల విషయానికి వస్తే కొంచెం పెరిగినాయి అంటారు.
కొంచెం పెరిగినాయి.
మంచి మాట. మరి ముందుకెళ్దాం. ఇవేం చెప్పినారా కాడి rate?
లక్ష ఐదు చెప్పినాను.
One lakh five thousand, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయి కలిపినాయి?
కడదాల మలుపు.
ఇది ఒక్క చేతనే ఈ వారం బయట ఉన్నాయా?
ఇంకో చేస్తున్నాను.
ఆహాహా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంతనాలప్పుడు.
నెంబర్ చెప్పు మీది.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. రైట్. ఎల్లిరో సౌఖ్య. ఓయ్.
ఉన్నాయనా?
ఏమైనా పొల్లు ఉన్నాయా కాడి?
ఏ కడలు మలుపులనా?
రైట్. రేట్గా నేను చెప్పారు ఇక్కడ వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు రేట్ చెప్తున్నారు.
ఒకటి పదహైదు చెప్పినాను. చెప్తున్నాం.
గెలాల గురించి ఏం చెప్తారు?
గెలిం గ్యారెంటీ అన్న, భరాసా. కట్టుకొని నాకు రైతు ఇంటికాడికి వచ్చినాక కట్టి చూసినాక డబ్బులు ఇది.
ఏనా ఇది ఒక జత అంటారా ఉన్నాయి ఇంకా మన ప్రస్తుతానికైతే?
ఇది ఒక జత ఈ వారం
మరి సీజన్ కారణంగా తెచ్చే అవకాశం ఉందా ముందు రోజుల్లో?
పదహైదు పదహైదో తారీఖు పోతున్నాం.
ఎక్కడికినా
పల్లెలే పోతాం. అక్కడే ఘాటి పరిచింది కదా, ఘాటి పరిచి చూసుకొని అటు వెళ్ళిపోతాం.
పల్లెల మీద. అవునా, పరి చూసుకొని పల్లెల మీదకి వెళ్ళి అట్లయితే సొమ్ము అయితే ముందు ముందు అవకాశం వచ్చే అవకాశం దండిగా ఉంది అంటారు.
కన్ఫర్మ్ గ్యారెంటీ అన్న, ఇంక చేసేది అదే పని మనం.
రైట్. మనకు అరుదుగా తెలిసిన విషయమే, కందనాథి వాసస్సులు అయినటువంటి చాంద్ బాషా గారు మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి ఈ జతపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు వచ్చేసి మీ నెంబర్ చెప్పండి నాకు.
Six three zero one seven zero two three five three.
Six three zero one seven zero two three five three. ఒకవేళ రానున్న రైతు సోదరులకు మీరు పోతామంటే వాళ్ళ రైతు సోదరులైనా ఇప్పించే అవకాశం ఉందా తోలుకొని పోయే?
ఖచ్చితంగా తోలుకోమ ఇప్పిస్తామన్న. వాళ్ళు కూడా ప్రపంచం చూసినాడు ఎంత పడుతుంది అనేది వాళ్ళు కూడా వాల్యూ తెలుస్తుంది, ఎద్దు వాల్యూ.
అది మంచి మాట. మరి
ఈడొక్కటే ఏమంటారంటే ఏం మా ఎద్దులు తక్కువ మీ ఎద్దులు ఎక్కువ అంటారు. ఆడ ప్రపంచం ఆడ చూసి వస్తే ఆ పరిస్థితిలో ఎంత పడతావు ఏం కథ అనేది వాళ్ళకు కూడా వాటి విలువ తెలుస్తుంది అన్నమాట.
వాళ్ళకు తెలుసారా అనుభవం అవుతుంది అంటారు రేట్ల కానీ ఎద్దుల కానీ.
అది
అది మంచి మాట. నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడవచ్చు ముందుకు.
దుడ్డు
ఒకటే ఉందా ఇది? రేట్ ఏం చెప్పారనా?
డెబ్బై రెండు చెప్పి.
సెవెంటీ టూ థౌసండ్, డెబ్బై రెండు వేలు ఎత్తుపై రేట్ చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల వద్ద.
గ్యారెంటీనా? రెండు పక్కల. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడ దయందినే.
దైవందిన వాసస్సులు, కర్నూలు జిల్లా.
ఎమ్మిగనూరు మండలం.
ఇదైతే ఈ విధంగా ఉంది కదా.
కొనుక్కుంటే కొనుక్కుంటారు వాళ్ళు. తొంభై తొమ్మిది అరవై ఆరు ఇరవై అరవై మూడు ఎనభై రెండు.
తొంభై తొమ్మిది అరవై ఆరు ఇరవై అరవై మూడు లాస్ట్ ఎనభై రెండు.
ఇది ఒకటి అంట దాంతో చేతులు
భుజం మీద
కూడా కుర్మతి పేరు కనిపిస్తున్న మనకు ఎర్రకులం కుర్మతి పేరు చూస్తున్నారు. ప్రస్తుతానికి బేరాలు కూడా నడుస్తున్నాయి. ఇవా ఒకటి పాల పాలనే ఉంది, ఒకటి రెండు పాలు రాలిపోయింది.
ఒకటి రెండు వేసింది, ఒకటి వేసేది.
రేట్గా నేను చెప్పారు పెద్దనే ఇక్కడ ఎంత?
ఎనభై ఐదు చెప్తున్నాను.
ఎయిటీ ఫైవ్ థౌసండ్ ప్లస్ మరి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. సాగినాయా? ఎక్కడి నుంచి వచ్చారు మీరు? హెచ్మురు అని నందవరం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ వస్తుందా చెప్పేదాన్ని?
నంబర్ చెప్పాలా?
ఏడు డబల్ తొమ్మిది ముప్పై ఆరు డబల్ తొమ్మిది ఒకటి ఆరు రెండు.
ఏడు డబల్ తొమ్మిది ముప్పై ఆరు డబల్ తొమ్మిది ఒకటి ఆరు లాస్ట్ రెండు. ఈ విధంగా ఉన్నాయి దూడలు అయితే ప్రస్తుతానికి. మార్కెట్ అయితే ఈ వారం ఈ విధంగా ఉంది కదా, ముందుకెళ్దాం. ఏనా పళ్ళు ఉన్నాయా ఇవి?
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు
నాలుగు పళ్ళు ఆరు పళ్ళు. రేట్ కానీ ఏం చెప్పారు?
ఒకటి నలభై చేసాను.
One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలు చెప్తున్నారు. సేదేపు కోడలు గిలాలు బాబోతున్నాయా?
బాబోతా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ముగితి.
మోగితే వాసేసి. నెంబర్ చెప్పండి.
Nine five zero five eight zero four one eight nine.
Nine five zero five eight zero four one eight nine. Right. ఇదొక చేతేనా?
ఇవి ఒకటి
ఇదొక రైట్. మీవేనా ఇవి? ఏం చెప్పినారు rate?
ఒకటి పది చెప్పినాం.
One lakh ten thousand, లక్ష పదివేలు చెప్తున్నారు. పళ్ళు రెండు నాలుగు పళ్ళ వరుస.
నాలుగు నాలుగు
ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ ఎమ్మిగనూరు వాసెస్. నెంబర్ చెప్పండి.
బాగోదాం. డెబ్బై డెబ్బై తొమ్మిది డెబ్బై ఐదు ఇరవై ఎనిమిది నలభై ఒకటి డబల్ నాలుగు.
డెబ్బై తొమ్మిది డెబ్బై ఐదు ఇరవై ఎనిమిది నలభై ఒకటి Last double. Friends అలానే ఇక్కడ కూడా ఒంగోలు కాటు ఒక్కటే కనిపిస్తుంది ప్రస్తుతానికి. ఎద్దైతే ఉంది ఈ విధంగా ఉంది కదా, చేదపెద్దు ఒకటే ఉందా? ఇది మీదేనా?
ఒకటే ఒకటి అమ్మితే మాది.
ఏనా పళ్ళు ఉందా కలిపిందా? పళ్ళు ఉందా కలిపిందా?
రెండు ఉండే ఒకటి ఫైలా
పళ్ళు కలిపేదినా ఇది?
కలిపేది కలిపేది యాభై ఐదు
రేట్ ఏం చెప్పారు? ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి ఎద్దుపై రేటు యాభై ఐదు వేలు చెప్తున్నారు. గెలానికి ఏ పక్క వస్తాయి ఇది?
గలిమే రెండు చెంపులు
ఏ పక్క వస్తాయి? కుడి పక్క ఎడం పక్క? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఏటోతల మల్కాపురం.
ఏటవుతుల మల్కాపురమా? అవునవును. ప్రస్తుతానికి దీని చేత ఎంత పోయిందినా?
డెబ్బై ఐదు కమ్మేనే
ఫైనల్ రేట్ ఇది వేస్తే ఏమి ఎంత వస్తే ఇస్తారు?
లాస్ట్ యాభై ఐదు వేస్తే
అటు ఇటు మాట్లాడవచ్చు.
సార్ నంబరే.
ఉంది ఉంది పెట్టుకో పెట్టుకోనిలే. ప్రస్తుతానికి ఎద్దు వివరాలు ఏ విధంగా ఉన్నాయి, ఆ రేట్ వస్తే ఇస్తామని చెప్తున్నారు పెద్ద ఆయన. ఈ వారం మరి సంత ఎట్లున్నాయంటారు రేట్లు కానీ కొంచెం ఎద్దులు కానీ?
రేట్లు పెరిగాయి ఇప్పుడు పండగ సంతలు ఉండగా
రోడ్లు రేట్లు పెరిగినాయి కొంచెం ఎద్దు సొమ్ము అంటారా?
అయితే రేట్లు ఉన్నాయి,
ఎట్లనా సొమ్మును బట్టి పోతాయంటారు.
సొమ్ములు బట్టి పోతాయి.
మంచి మాట మరి తక్కువనే ఉంటాయి. ఫ్రెండ్స్ మరి చూసాం కదా ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎద్దు విషయానికి వస్తే సైజ్ అయితే పెద్దగా ఏం రాలేదనే చెప్తున్నారు రైతు సోదరులు కూడా. అంత నాటు సొమ్ము ఒంగోలు ప్రస్తుతానికి సీమ పేర్లు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. ప్రస్తుతానికి ఎవరికైనా ఎజతన ఇస్తారో ఖచ్చితంగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే పలు వరుసల్లో కిలార్కి సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళంటే ఒకసారి మా ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. Thanks for watching. మరొక కొత్త వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. రైట్.